స్వాతంత్య్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు దాటిన కాలయముడు లాంటి రోడ్ల పరిస్థితి. గతుకుల రోడ్ల వలన బలైన యువకుడు ఎడ్ల బండిలో తీసుకెళ్లాల్సిన దుస్థితి. ప్రభుత్వాల నిర్లక్ష్యపు పాలన వల్ల యువకుడు మృతి. ఇలా ఇంకా ఎంతమంది బలి అయితే కళ్ళు తెరుస్తుంది ప్రభుత్వం. స్వాతంత్య్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు గడిచిన మంచి రోడ్లు కరువైపోయాయి. అవి ఎంత దారుణమైన స్థితిలో ఉన్నాయంటే ఒక నిండు ప్రాణాన్ని బలి తీసుకునేంతగా. ఆరోగ్యం బాగోలేక హాస్పిటల్కి తీసుకెళ్లే క్రమంలో గతుకులతో కూడిన రోడ్ల నడుమ ఒక అమానుషమైన సంఘటన చోటు చేసుకుంది. మంచిర్యాల జిల్లా నెన్నెల మండలం కోనంపేట గ్రామంలో దారుణమైన ఈ సంఘటన చోటు చేసుకుంది. రోడ్డు బాగోలేదని దశాబ్ద కాలంగా ప్రభుత్వాలకు విన్నవించుకున్నా పట్టించుకునే నాదుడే లేడు. ఇలాంటి నిర్లక్ష్యపు ప్రభుత్వాల కారణంగా ఒక యువకుడి ప్రాణం బలైపోయింది. కోనంపేట మాజీ సర్పంచ్ రెండవ కుమారుడు పదిహేడు సంవత్సరాల జశ్వంత్ అనారోగ్యంతో బాధపడుతుండగా పరిస్థితి విషమించి హాస్పిటల్ కి తరలించే క్రమంలో అంబులెన్స్ కి కాల్ చేయగా అంబులెన్స్ వస్తున్న క్రమంలో ఈ దారుణమైన గతుకల రోడ్ల మధ్యలో అంబులెన్స్ ఇరుక్కుపోయింది. వేరే దారి లేక యువకుడిని ఎడ్ల బండిలో అంబులెన్స్ వద్దకు ఎదురుగా తీసుకెళ్లాల్సిన దుస్థితి ఏర్పడింది. అంబులెన్స్ వద్దకు చేరుకునే లోపే ఆ యువకుడు మృతి చెందడం అక్కడి ప్రజల్ని తీవ్ర దిగ్భ్రాంతికి గురి చేసింది. ఇలా ఎంతమంది చనిపోతే ప్రభుత్వం మమ్మల్ని పట్టించుకుంటుందని అక్కడి గ్రామస్తులు తీవ్ర ఆందోళన చెందుతున్నారు. మృతుడి చావుకి తగిన న్యాయం జరిగే వరకు పోరాటం చేస్తామని వారి బంధువులు చెబుతున్నారు. ఏది ఏమైనా ఇలాంటి డిజిటల్ యుగంలో కూడా ఇంతటి దుస్థితిని కోనంపేట గ్రామస్తులు మరియు ఆ దారిన వెళ్లే మిగతా గ్రామస్తులు ఉండటం చాలా విచారించదగిన విషయం. ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఘటనపై తగిన న్యాయం చేకూరిస్తే బాగుంటుందని, అలాగే రోడ్లు కూడా వెయ్యాలని ప్రజలు కోరుకుంటున్నారు. ఇంతకు ముందు కూడా ఇలాంటి సంఘటనల ద్వారా చాలా మంది ప్రజలు మరణించారని గ్రామస్తులు చెబుతున్నారు. రోడ్ల సౌకర్యం లేక మరియు వాగుపై వంతెన లేక అటు దారిన వెళ్లే ప్రజలు ప్రాణాలను అరిచేతిలో పెట్టుకుని బ్రతుకుతున్నారు. ఇవన్నీ చూస్తుంటే స్వాతంత్య్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు గడిచిన ఇన్ని సంవత్సరాల నుండి కోనంపేట ప్రజలు ఓటు వేయడం లేదా? మరియు ఆ చుట్టుపక్కల గ్రామాల ప్రజల్ని రాజకీయ నాయకులు ఓట్లు అడగడం లేదా? ఓట్లు అయిపోయి గెలిచాక రాజకీయ నాయకులకు, ప్రభుత్వాలకు అక్కడి ప్రజలు గుర్తుకు రావడం లేదా? ప్రభుత్వాల నిర్లక్ష్యపు పనితీరు ఎంత దారుణంగా ఉందో అర్థమవుతుంది.
అందరికీ నమస్తే అండి. ఒక రెండు గంటల క్రితం ఒక నిండు ప్రాణం పోయింది. మీరు చూసినటువంటి రోడ్డు మంచిర్యాల జిల్లా నెన్నెల మండలం కోనంపేట గ్రామానికి రోడ్డు లేక చాలా ఇబ్బందులు పడుతున్నామని చెప్పేసి గత దశాబ్దాల కాలంగా కూడా ఉద్యమాలు చేపడతా ఉన్నాం. కానీ ఏ ప్రభుత్వం కూడా మా వైపు తిరిగి చూసిన ప్రాపాన పోలేదు.
ఈ రోజు ఒక రెండు మూడు గంటల క్రితం మా కోనంపేట గ్రామానికి చెందిన ఒక గిరిజన యువకుడు, పదిహేడు సంవత్సరాలకు చెందినటువంటి యువకుడు అనారోగ్యానికి గురైతే ఈ రోడ్డు వెంబడి అంబులెన్స్ సరిగ్గా సమయానికి రీచ్ కాక మార్గ మధ్యలోనే మనం చూసినటువంటి ఈ చీమరాగళ్ళు అనేటువంటి ఒక ప్రాంతంలో ఆగిపోతే కోనంపేట నుంచి ఒక కిలోమీటర్ డిస్టెన్స్లో కచ్చులం బండిలో మరి తన యొక్క తనని యువకుడిని తీసుకువచ్చే క్రమంలో అంబులెన్స్కు మరి రాలేనటువంటి పరిస్థితులలో అంబులెన్స్ వద్దకు కచ్చులం బండిలో తీసుకొచ్చే క్రమంలో యువకుడు మృతి చెందడం అనేది ఎంత దారుణం. మనం ఏ యుగంలో ఉన్నామో అని చెప్పేసి ఖచ్చితంగా కూడా అధికారులు, నాయకులు ఆలోచించాలి. గతంలో నుండి కూడా దశాబ్దాల కాలంగా రోడ్డు కావాలని చెప్తున్నాం. గతంలో ఏ ఎలక్షన్లలో కూడా ఎమ్మెల్యే గారు మరి ఐదు నుంచి నాలుగు నెలల్లో, ఐదారు నెలల్లో మాకు రోడ్డు వేస్తామని చెప్పినప్పటికి కూడా ఇప్పటి వరకు కూడా ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు, కలెక్టర్ కావచ్చు, కోనంపేట గ్రామాన్ని సందర్శించిన పాపాన పోలేదు. ప్రతిరోజు ఏదో ఒక మరి ఉద్యమాలతో కోనంపేట మాధ్యమాలలో కనిపిస్తూ ఉన్నది. అయినప్పటికీ కూడా ఇప్పటి వరకు ఏ అధికారి పట్టించుకోలేదు, ఏ నాయకులు పట్టించుకోలేదు. ఒకవైపు ప్రతిరోజు పిహెచ్సికి సంబంధించిన వైద్యులు కావచ్చు, టీచర్లు కావచ్చు, మరి గ్రామానికి వచ్చే అధికారులు కావచ్చు, కోనంపేటకు రావడం అంటేనే అందరూ భయపడతా ఉన్నారు. మరి మేము ఇట్లనే మృతి చెందాలా, ఇంకా ఎంతమంది చనిపోతే మా కోనంపేట గ్రామాన్ని పట్టించుకుంటారు అని చెప్పేసి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేసిన ప్రభుత్వం ప్రభుత్వానికి నేను ఒకటే అడుగుతున్నా, ఇది ముమ్మాటి కూడా ప్రభుత్వ హత్యగానే పరిగణించాలి. దీనిపై ప్రతి ఒక్కరు స్పందించాలి. ఇవాళ ముక్కు పచ్చలాంటి ఒక పదహారు పదిహేడు సంవత్సరాల యువకుడు మృతి చెందడం, ఒక రోడ్డు లేక మృతి చెందడం అంటే మరి మన భారతదేశం ఎక్కడ అభివృద్ధి చెందిందో చూపెట్టాలి. భారతదేశంలో పల్లెలే పట్టుకొమ్మలు అంటారు, కానీ ఏ గ్రామానికి సరైన సౌకర్యం ఉండదు. ఇందాక మనం చూసాం, అంగన్వాడీ కేంద్రానికి సంబంధించినటువంటి పిండి ప్యాకెట్లు కావచ్చు, గుడ్లు కావచ్చు, నిత్యావసర సరుకులు కావచ్చు, మరొక వైపు బియ్యం కూడా ఈ దారి నుండి రావడానికి చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. మరొక వైపుగా మేము ఎప్పటి నుంచో చెప్తా ఉన్నాం, ఈ రోడ్డు ఇంత దారుణంగా ఉంది, మమ్మల్ని పట్టించుకోండి అంటే ఇప్పటి వరకు కూడా ఏ నాయకుడు కానీ ఏ అధికారి కానీ పట్టించుకున్న పాపాన పోలేదు. తక్షణమే తక్షణమే ఏదైతే మృతి చెందినటువంటి యువకుని కుటుంబాన్ని ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు, కలెక్టర్ కలెక్టర్ కావచ్చు, ఈ గ్రామాన్ని సందర్శించాలి. ఆ గ్రామం సంబంధించినటువంటి ఆ యువకుని కుటుంబాన్ని ఆదుకోకపోయేదుంటే తప్పకుండా కూడా కలెక్టరేట్ ముట్టడి చేసి మరి ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేస్తాం. తప్పకుండా కూడా ప్రభుత్వం ఎందుకు మా స్పందించట్లేదో మాకు అర్థం కావట్లేదు. మేము మరి తెలంగాణ ప్రాంతంలో మంచిర్యాల జిల్లా నెన్నెల మండలం ఉన్నామా లేదా, ఎందుకు మా కోనంపేట మీకు ఇంత వివక్ష? తప్పకుండా కూడా నాయకులు అధికారులు స్పందించకపోయేది ఉంటే పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి OMEGA INDIA TV.